హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back my channel. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గురుకులం ఆధ్వర్యంలో నడపబడుతున్న ఇరవై ఎనిమిది ఏకలవ్య మోడల్ గురుకుల విద్యాలయాల్లో ఆరవ తరగతిలో గల అరవై సీట్లు నింపడానికి అర్హులైన విద్యార్థి మరియు విద్యార్థుల నుండి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు కోరడమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఏకలవ్య మోడల్ స్కూల్లో బాలబాలికలకు ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎన్ని స్కూల్లో వేకెన్సీలు ఉన్నాయో మనం ఈ విధంగా చూడొచ్చు. అరవై సీట్లు, ముప్పై సీట్లు బాలికలకు, ముప్పై సీట్లు బాలికలకు ఏకలవ్య మోడల్ స్కూల్ గురుకుల విద్యాలయంలో కలవు. తెలుగు మీడియంలో చదివిన విద్యార్థులు కూడా ఈ వ్రాత పరీక్షకు అర్హులు. రాష్ట్రంలోని గిరిజన విద్యార్థులందరికీ నిర్దిష్ట రిజర్వేషన్ లేకుండా మెరిట్ ప్రకారం సీట్లు అందుబాటులో ఉంటాయి. విద్యార్థినికి సంబంధించిన జిల్లాలో ఈ ఏకలవ్య గురుకుల విద్యాలయాలు లేకపోయినా సమీపంలో గల ఏకలవ్య గురుకుల విద్యాలయంలో సీట్లు అనేవి కేటాయించడం జరుగుతుంది. ఏకలవ్య గురుకుల విద్యాలయంలో విద్యాబోధన అంతా ఇంగ్లీష్ మీడియంలో మరియు సిబిఎస్ఈ సిలబస్లో ఉంటుంది. ఈ సీట్లన్నీ వ్రాత పరీక్ష నందు మార్కుల మెరిట్ ఆధారంగా రిజర్వేషన్ ప్రకారం కల్పించడం జరుగుతుంది. ఆరవ తరగతిలో గల మొత్తం అరవై సీట్లలో నలభై ఎనిమిది సీట్లు గిరిజన బాలబాలికలకు, మూడు సీట్లను ఆదివాసీ గిరిజనులకు, మూడు సీట్లను నోటిఫైడ్ ట్రైబ్ సంచార గిరిజన గిరిజనులకు, పాక్షిక సంచార గిరిజనులకు, మిగిలిన ఆరు సీట్లను నాలుగు సీట్లు తీవ్రవాద దాడుల్లో తల్లిదండ్రులు కోల్పోయిన విద్యార్థులకు లేదా పోలీస్, పారామిలిటరీ, సాయుధ దళ సిబ్బంది యొక్క విద్యార్థులకు, కోవిడ్ వలన తల్లిదండ్రులను కోల్పోయిన విద్యార్థులకు, తండ్రి కోల్పోయిన కేవలం తల్లి సంరక్షణలో గల విద్యార్థులకు, అనాథ విద్యార్థులకు రెండు సీట్లను విద్యా యజమాని భూమి ఉచితంగా ఇచ్చిన దాతలకు విద్యాలయంలో మాత్రమే కేటాయించబడతాయి. ఇవి కాకుండా వ్రాత పరీక్షలో మెరిట్ సాధించి ఆధారంగా భర్తీ చేస్తారు. రాత పరీక్ష ఆరో తరగతికి వంద మార్కులు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. వార్షిక ఆదాయం తల్లిదండ్రుల వార్షిక ఆదాయం లక్ష రూపాయలు దాటకుండా ఉండాలి. విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తు సమర్పించుకున్నప్పుడు ప్రాధాన్యత క్రమంలో ఏ మోడల్ గురుకుల విద్యాలయంలో చేరదలుచుకున్నారో ఐదు ప్రాధాన్యతలు నింపవలసి ఉంటుంది. ప్రాధాన్యత క్రమాన్ని బట్టి మరియు వ్రాత పరీక్షల్లో పొందిన మార్కుల ఆధారంగా మాత్రమే ప్రవేశాన్ని కల్పించబడుతుంది. ఆరవ తరగతి పది సంవత్సరాల నుండి పదమూడు సంవత్సరాల లోపు విద్యార్థులు ఉండాలి. విద్యార్థి వయసు తరగతి వారీగా ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి దిగువ పేర్కొన్న విధంగా ఉండవలెను. ఏప్రిల్ ఒకటో తేదీ కూడా పరిగణించబడుతుంది.